అవ్వాతాతలు గడపకే ఉదయం ఆరు గంటలకే పింఛన్ అందించామని తెలుగుదేశం నాయకులు అబ్దుల్ అజీజ్ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని పొర్లుకట్ట ప్రాంతంలో పింఛన్ పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గత ప్రభుత్వం పింఛన్ల పంపిణీపై అసత్య ప్రచారం చేసిందని తెలిపారు.
ఆరు గంటలకే ఉదయం వాళ్ళు నిద్ర లేకముందే పెన్షన్స్ వాళ్ళ చేతికి ఇవ్వడం జరుగుతుంది. ఎన్నో అభండాలు వేశారు, ఎన్నో అబద్ధాలు చెప్పారు. పెన్షన్లు ఇవ్వరు, ఇవ్వలేరు, అవ్వాతాతలు ప్రాణాలు తీస్తారు, మాకు మా ఆఫీసుల చుట్టూ తిప్పుతారు అని.
ఎక్కడన్నా వైర్లు కదిలిస్తున్న వైర్ వెళ్ళిపోతుంది, ఆడియో కట్ అవుతుంది.
ఈరోజు ఉండే వ్యవస్థతో ఈరోజు వాళ్ళ ఇళ్ళకి వాళ్ళ గడపకి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకువచ్చింది. చంద్రబాబు నాయుడు చేసే పని ఏంటంటే ఉండే వనరుల్ని, ఉండే మానవ వనరుల్ని, ఉండే వ్యవస్థని కరెక్ట్గా వాడి దాని నుంచి అవుట్పుట్ తెచ్చి తేవడమే నాయకుడి యొక్క లక్షణం. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ని ఇర్రిపేరబుల్ డ్యామేజ్ చేశారు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అలాగనే కూటమి ప్రభుత్వంకు ఉండే ఆ యొక్క నాయకత్వ లక్షణాలతో ఈ రాష్ట్రాన్ని ఇంకా బయటికి తీసుకొని రావాల్సిన పరిస్థితి, అందరి సహకారం కానీ కావాల్సిన అవసరం ఉందని కానీ తెలియజేస్తున్నాను.
వదిలేలా చేస్తారు.